తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల వద్దకే పాలనను కొనసాగిస్తుంది. భూ సమస్యలపై ప్రజలకు ఎలాంటి అనుమానాలున్నా సరే పరిష్కరించాలనే ప్రధాన ఉద్దేశంతో ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కార దిశగా ముందడుగు వేస్తోంది. ఈ క్రమంలోనే తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం విన్నమాల గ్రామంలో రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, సుళ్ళూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేనెలవల విజయశ్రీ, ఆర్డీఓ కిరణ్మయి, యువ నాయకుడు నెలవల రాజేష్లు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విన్నమాల గ్రామంలో ఉన్న అనేక సమస్యలపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన ఆయన పరిష్కార దిశగా అడుగులు వేస్తామని, త్వరలోనే సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు విజయభాస్కర్ రెడ్డి, ఆమవరపు సత్యం, దార్ల రాజేంద్ర, ఎంఆర్ఓ మాగార్ల రాజేంద్ర, విఆర్ఓలు, ఆర్ఐలు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు ఆదేశాల మేరకు సో మొత్తం రాష్ట్రం మొత్తం రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. మన సూళ్ళూరుపేట కాన్స్టిట్యున్సీ కూడా అన్ని చోట్ల జరుగుతుంది. సో అన్నిటికీ కూడా నేను కూడా ప్రతి మండలానికి వెళ్ళి అటెండ్ అవుతున్నాను. ఈరోజు కలెక్టర్ గారు విన్నమాల, ముఖ్యంగా విన్నమాలకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అవకతవకల వల్ల చాలా భూ సమస్యల వల్ల ఎంతో మంది బాధపడుతున్నారు. వాటన్నిటికీ పరిష్కారం ఈ రెవెన్యూ సదస్సుల్లో అధికారులే మీ దగ్గరకు వస్తున్నారు.
సమస్య ఎదురొచ్చినా అందుకనే రెవెన్యూ సమస్యలు పరిష్కారం అవ్వకపోతే లా అండ్ ఆర్డర్ సమస్యలు దారితీస్తాయి. ఇవన్నీ జాగ్రత్తగా మైండ్లో పెట్టుకోవాలి. అదేవిధంగా మనకి రెవెన్యూ సదస్సుల్లో ఇంకొక మంచి అవకాశం ఏమి ఇచ్చారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, ఏ రో ఏ రోజైతే రెవెన్యూ సదస్సులు ఆ ఊర్లో జరుగుతుందో ఆ రోజు సర్ ఎటువంటి రెవెన్యూ సేవలకు ఏదైనా ఉన్నా కూడా ఉచితంగానే మనం సర్వీసెస్ తెచ్చుకోవచ్చు. అంటే ఇప్పుడు మామూలుగా ఎఫ్లైన్ పిటిషన్ సర్వే కట్టుకోవాలి, వీళ్ళిద్దరి మధ్య ఏదన్నా సర్వే తగాదా ఉందనుకోండి, ఆయన మామూలుగా సర్వే వచ్చి చేయాలంటే ఐదు వందల యాభై రూపాయలు కట్టాలి మామూలుగా సచివాలయంలో, అంతే కదా. అదే ఈ రోజు కనుక మీరు ఈ ఎఫ్లైన్ పిటిషన్ అంటే సర్వే బౌండరీ కానీ డిస్ప్యూట్ కానీ పెట్టుకుంటే ఉచితంగానే ఉంటుంది ఈ రోజు వరకు. దయచేసి అందుకనే ఇంకా టైం ఉంది కాబట్టి మేము మాట్లాడిన తర్వాత దయచేసి ఊర్లో ఉన్న వాళ్ళందరూ మీకు ఈ రోజు ఏ సమస్య ఉన్నా కూడా అక్కడ ఆల్రెడీ కౌంటర్ పెట్టాము, దాంట్లో మీకు అర్జీ రాయడం రాకపోయినా కూడా అర్జీ రాసిచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరితో మీరు రాసిచ్చుకొని, నాకు కూడా విన్నమాల నుంచి నలుగురు ఐదు నాకు తెలిసి ఈ ఊరు నుంచే వచ్చారు.
రెవెన్యూ సమస్యల మీద నాకు గడిచిన ఆరు నెలల్లో ఐదారు సమస్యల మీద వచ్చారు రెవెన్యూ సమస్యలు. దయచేసి వాళ్ళందరూ కూడా ఇవాళ చేసుకొని ఈ రెవెన్యూ సదస్సుల్లో వచ్చే గ్రీవెన్స్లు ఏదైతే వచ్చాయో అర్జీలు, వాటి మీద నిజంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టి రెవెన్యూ యంత్రాంగం మొత్తం ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని పరిష్కారం చేయాలి. వీలైనంత వరకు పరిష్కారం చేసి చూపించాలి నలభై ఐదు రోజులు, లేదంటే సదస్సులు పెట్టిన ఉద్దేశం ఉండదు. అదేవిధంగా.
బాగుంది సార్. అండ్ మా ఎమ్మెల్యే గారు కూడా అందరూ ఇప్పుడు ప్రతి దానికి సార్ రాలేరు కాబట్టి, మేడం గారు కూడా రాలేరు కాబట్టి ఇప్పుడు ఇక్కడ వచ్చారు. వచ్చిన వెంటనే మనకి ఎప్పుడైతే ఆ, మన పొలిటికల్ వాళ్ళు చెప్పిన ఇష్యూస్ అన్నిటికీ వెంట వెంటనే మనకి సొల్యూషన్స్ చెప్పారు. దానితో పాటు రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఏమున్నా, ల్యాండ్ ల్యాండ్ ప్రాబ్లమ్స్, భూ భూమి ప్రాబ్లమ్స్, పాస్బుక్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆర్ సర్వే ప్రాబ్లమ్స్ ఏమున్నా అవి కూడా ఇప్పుడు తీసుకుంటాము. సో వెంటనే త్వరితగతిలో వీలైనంత త్వరగా మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాము. సో ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ ఫోర్ ఫ్యాక్ట్స్, నిజాలు నిర్భయంగా.